IPL నుంచి C S K star player Dhoni retire అవుతారని జరుగుతున్న ప్రచారంపై ఆ జట్టు హెడ్ కోచ్ ఫ్లెమింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ధోనీ రిటైర్మెంట్ పై నాకు ఎలాంటి అవగాహన లేదు. ఆయనతో కలిసి పనిచేయడాన్ని ఎంజాయ్ చేస్తున్నా. ఎంఎస్ చాలా స్ట్రాంగ్. అతని రిటైర్మెంట్ గురించి ఇటీవల మా మధ్య ఎలాంటి చర్చ జరగలేదు అని ఫ్లెమింగ్ వెల్లడించారు. కాగా ధోనీ ఇవాళ డీసీతో మ్యాచ్ తర్వాత రిటైర్ అవుతారనే ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. ఎందుకంటే ధోనీ cricket స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు మ్యాచ్ చూడడానికి ధోనీ తల్లిదండ్రులు ఎప్పుడు స్టేడియానికి రాలేదు. కాబట్టి కొంతమంది దీన్ని అలుసుగా తీసుకుని ఫేక్ న్యూస్ని ప్రచారం చేశారు. కానీ ఈ మ్యాచ్ ముగిసిన తర్వాత ధోనీ అటువంటి ప్రకటన ఏమీ చేయలేదు. నాకు తెలిసి Mahendra Singh Dhoni ఈ సీజన్ మరియు వచ్చే IPL సీజన్ కూడా పూర్తిగా ఆడుతారని నమ్మకం ఉంది. ఎందుకంటే అందుకొక కారణం ఉంది. అది ఏమిటంటే ధోనీ ఆడటం కోసమే బీసీసీఐ IPL లో అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్ని తీసుకొచ్చింది. కాబట్టి Mahendra Singh Dhoni ఎటువంటి రిటైర్మెంట్ తీసుకోవడం లేదని స్పష్టమైపోయింది.